శుభోదయం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ను ఈరోజు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని, రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిందని, వెంటనే బడ్జెట్ను సవరించి తెలంగాణకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తెలంగాణ శాసనసభ తీర్మానం చేసింది. బాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థ రెండో దశను బుధవారం భారత్ విజయవంతంగా పరీక్షించింది. 5000 కిలోమీటర్ల పరిధిలో ఉన్న క్షిపణులను సైతం విజయవంతంగా అడ్డుకోవడంలో దేశీయంగా రూపొందించిన ఈ వ్యవస్థ ఉపయోగపడనుంది. ఆటోమేటిక్ రైలు రక్షణ వ్యవస్థ కవచ్ కోసం 2024-25 ఆర్థిక సంవత్సరంలో 1112 కోట్ల రూపాయలను కేటాయించినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. గత 84 ఏళ్లలో అత్యంత ఉష్ణోగ్రత కలిగిన రోజుగా ఈ నెల 22 రికార్డు సృష్టించిందని, ఆ రోజున ప్రపంచ సరాసరి సగటు ఉష్ణోగ్రత 17.15 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యిందని ఐరోపాకు చెందిన ఒక వాతావరణ సంస్థ వెల్లడించింది. చాంగే 5 మిషన్ ద్వారా చంద్రుడి ఉపరితలం నుంచి తీసుకువచ్చిన మట్టి నమూనాలో నీటి ఆనవాళ్లు గుర్తించినట్లు చైనా శాస్త్రవేత్తలు ప్రకటించారు. భారత పర్యటనకు వచ్చిన బ్రిటన్ విదేశాంగ మంత్రి డేవిడ్ లామీతో భారత విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ భేటీ అయి వాణిజ్యం, రక్షణ తదితర రంగాలపై విస్తృత స్థాయిలో చర్చలు జరిపారు. క్రీడా వార్తలు. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ సభ్యురాలిగా నీతా అంబానీ తిరిగి ఎన్నికయ్యారు. నేటి మంచి మాట. ప్రయత్నిస్తూ ఎన్నిసార్లు ఓడిపోయినా పర్వాలేదు, కానీ ఓటమికి గల కారణాలు తెలుసుకోకపోతే ఎప్పటికీ గెలవలేము. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: పార్లమెంట్లో అత్యధిక సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు? మొరార్జీ దేశాయ్. నేటి జీకే ప్రశ్న: ఆర్థిక శాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు? మరొకసారి, ఆర్థిక శాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు?